సబ్ స్టేషన్ ఐదు గంటలకే నేను పోగానే ఐదు గంటలకు సీఎండి రఘుమారెడ్డి గారు నల్గొండ పంపించిండ్రు. నల్గొండ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా తెల్లారి వరకు అన్ని సబ్ స్టేషన్లు లాగ్ బుక్లు వచ్చినాయి. పది సంవత్సరాలకి నిజంగా వీళ్ళు ఏడు ఎనిమిది సంవత్సరాలు అంటారు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తామని, ఎందుకు లాగ్ బుక్ తెప్పించిన అధ్యక్ష? రెండవది, మధ్యలో కూడా మేము అది ప్రూవ్ చేసినాం eight and half to twelve hours. ఈ ఎయిట్ ఇయర్స్లో కూడా హైయెస్ట్ వాళ్ళు ఇచ్చింది అధ్యక్ష. ఒక్కసారి సీజన్లో పీక్ సీజన్లో మార్చ్ ఏప్రిల్లో, సెప్టెంబర్ అక్టోబర్లో ఒక్కసారి పదహారు గంటలు పది పది పన్నెండు రోజులు మాత్రం ఇచ్చిండ్రు. యాజ్ పర్ రికార్డ్ మీ దగ్గర లాగ్ బుక్స్ ఉన్నాయి హైదరాబాద్లో. నేను కూడా గౌరవ మంత్రి గారు కోరుతున్నా, ఆ లాగ్ బుక్స్ అన్నీ కూడా సబ్స్టేషన్లో ఉండాలి, పంపించమని కూడా కోరుతున్నా. రెండో అధ్యక్ష, ఇంత అబద్ధాలని ప్రతిరోజు కూడా మీరు ఎలక్షన్ల ముందు ఏం చెప్పిన అధ్యక్ష, కరెంటు తీగలు పట్టుకోండి, మూడు గంటలు వస్తుందా ఇరవై నాలుగు గంటలు తెలుస్తాను. నేను చెప్పిన అప్పుడు కూడా క్యాంపెయినింగ్లో పట్టుకుందాం, మీరు సిరిసిల్లనే పట్టుకుందాం కేటీఆర్ గారు, మీరు ఎప్పుడు రమ్మంటే చెప్పండి పట్టుకుంటాం అన్నాడు. వారేమన్నారు, కాంగ్రెస్ వాళ్ళు అందరూ పట్టుకోమని చెప్పండి, పీడ పోతుంది అన్నాడు. చనిపోతాను కూడా సిద్ధంగా రైతుల కోసం మీరు అబద్ధాలు ఆడొద్దని చెప్పిన. రెండవది అధ్యక్ష, వీరు చెప్తున్నారు ఇవాళ అప్పులైనా మా గౌరవ డిప్యూటీ సీఎం గారు చెప్పారు అధ్యక్ష. ఎగ్జాంపుల్ చెప్పే ఒకటే అధ్యక్ష, కరెంటు విషయం ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఇయ్యలే, అన్ని అబద్ధాలు అదొకటి. రెండవది అధ్యక్ష, ఎందుకు నష్టాలు వచ్చింది అధ్యక్ష? పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లో ఎక్కువ రేటు కొన్నందుకు. రెండవది అధ్యక్ష, మా ఉదాహరణకు నల్గొండలో వీరు మంత్రిగా ఉండే ఎలక్ట్రిసిటీ మినిస్టర్గా వీరు చేసిన ఘనకార్యాలకు అధ్యక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లతోని Yadadri power plant four thousand megawatts start చేసిన అధ్యక్ష. తొమ్మిది సంవత్సరాలు స్టార్ట్ అయ్యి ఇరవై తొమ్మిది వేల కోట్లతోని పిఎఫ్ ఇరవై ఇరవై తొమ్మిది పిఎఫ్సి వాళ్ళు పదహారు వేల కోట్లు ఇచ్చిన అధ్యక్ష. ఇస్తే దాని నామినేషన్ మీద దేశ చరిత్ర ప్రపంచ చరిత్రలో అతిపెద్ద కుంభకోణం ఇరవై తొమ్మిది వేల కోట్లది బిహెచ్ఎల్ మీద నామినేషన్ ఇస్తే అధ్యక్ష. బిహెచ్ఎల్ నామినేషన్ ఇచ్చిన తర్వాత అదే దాని మీద నేను జార్ఖండ్లో జార్ఖండ్ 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 జెన్కోలో టెండర్ అయితే అక్కడికి వెళ్ళి డాక్యుమెంట్ తెచ్చి అధ్యక్ష తెప్పిస్తే వారికి మనకు ఎంత వ్యత్యాసం ఉందంటే ఆరు వేల కోట్ల డిఫరెన్స్ ఉన్నాయి.